మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
కూకట్పల్లిలో జరిగిన దారుణం గురించి రకరకాల వార్తలు అయితే వచ్చాయి. అయితే హంతకుడు ఎవరు అన్నది ఇప్పుడు తెలిసిందని పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చిందని చెప్పి అంటున్నారు. ఆ రిపోర్ట్లో ఏముంది? ఇది పోలీసు హంతకుడు గురించి పోలీసులు ఏం చెప్పారు?
మన కూకట్పల్లిలో సంగీత నగర్లో మొన్న ఒక 12 ఏళ్ల పాప 6వ క్లాస్ చదువుతుంది. సహస్ర పని అమ్మాయి పేరు. ఆ పాప అత్యంత దారుణమైన పరిస్థితిలో రక్త ముడుగులో ఉండడాన్ని వాళ్ళ నాన్న మధ్యాహ్నం 12 గంటలకి చూశాడు. మామూలుగా వాళ్ళు ఏంటంటే వాళ్ళ నాన్న కృష్ణ, వాళ్ళ అమ్మ రేణుక, ఇద్దరు కూడా జాబ్ చేస్తారు. వాళ్ళ నాన్న ఏమో బైక్ మెకానిక్గా ఉన్నాడు. వాళ్ళ అమ్మ ఏమో ఒక డయాగ్నోస్టిక్ సెంటర్లో ల్యాబ్ టెక్నీషియన్గా ఉంది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, బాబు పాప. బాబు ఆ రోజు స్కూల్ ఉంది బాబుకి, పాపకి స్కూల్ లేదు. అందువల్ల పాప ఇంట్లోనే ఉంది. మామూలుగా వాళ్ళకి ఇలా పాపను వదిలేసి వెళ్ళడం అలవాటే, ఎందుకంటే అది ఇండిపెండెంట్ హౌస్. పెద్ద మిగతా మొత్తం 6 ఫ్యామిలీలు ఉంటాయి దాంట్లో. సో కాబట్టి వాళ్ళకి ఏమీ ఇబ్బంది లేదు. ఓనర్స్ కూడా కిందనే గేట్ దగ్గరే ఉంటారు. కాబట్టి ఆ అమ్మాయి కూడా కొంత ధైర్యం గల అమ్మాయి కాబట్టి వదిలిపెట్టి వెళ్తారు. సో వాళ్ళకి వేరే మార్గం కూడా లేదు. సో జాబ్స్ చేయాలి, ఈ అమ్మాయికి ఇంకా వేరే వాళ్ళని అటాచ్ చేసే పరిస్థితి కూడా లేదు. అందుకని ఆ రోజు కూడా మార్నింగ్ 9 లోపల వాళ్ళు వెళ్ళిపోయారు. బాబుని కూడా తీసుకుని అతను స్కూల్లో వదిలేసి తను వెళ్ళిపోయాడు. అయితే మధ్యాహ్నం లంచ్ ఈ పాప రెడీ చేసి పెడితే వచ్చి లంచ్ తీసుకుని పోవడానికి ఫాదరు కృష్ణ వచ్చాడు 12:30కి. వస్తే అమ్మాయి బ్లడ్లో పడుంది. దాంతో ఆయన కేకలు పెట్టడం, చుట్టుపక్కల వాళ్ళు రావడం, 108కి ఫోన్ చేశారు, పోలీసులు వచ్చారు. సో పోలీసులు మా జనరల్గా ఏంటంటే వాళ్ళ పద్ధతిలో డాగ్ స్క్వాడ్, క్లూస్ టీము వచ్చి మొత్తం పరిశీలించారు. డాగ్ ఏమో దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్ దగ్గరికి ఆగిపోయింది. అప్పటి నుంచి వాళ్ళు రకరకాల యాంగిల్స్లో ఎవరు చంపుంటారు అన్న యాంగిల్లో విచారిస్తున్నారు. మామూలుగా తల్లిదండ్రులు ప్రశ్నించారు. ముందు తండ్రిని కూడా డౌట్ చేశారు. ఎందుకంటే ఆ టైంకి ఇతను వచ్చింది, ఇతను చెప్పేది కొంత అనుమానాస్పదంగా అనిపించింది. అందుకనే ముందుగా తండ్రే చంపాడన్న ఇది కూడా మీడియాలో కూడా వైరల్ అయింది. దాని తర్వాత వీళ్ళు సీసీటీవీలు జనరల్గా ఇలాంటి జరిగినప్పుడు పోలీసులు సీసీటీవీలు పరిశీలిస్తారు. బట్ ఆ బిల్డింగ్కి సీసీటీవీ లేదు. ఆ సంగీత నగర్లో ఉన్న ఇది ఎంట్రన్స్లో ఉంటే కొద్దిగా లోపల మిగతా కాలనీ ఉంది. ఎక్కడ కూడా సీసీటీవీలు పనిచేయట్లే, ఉన్నవి కూడా ఒక 2 మాత్రం పనిచేస్తున్నాయని చెప్తున్నారు. ఆ 2 ఫుటేజ్ కూడా తీసుకెళ్లారు. ఏదేమైనా సీసీటీవీలు పెద్ద హెల్ప్ అవుతున్నట్టు కనబడలేదు. అయితే ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళనే వీళ్ళు అనుమానితులుగా ఫస్ట్ లెక్కేసుకున్నారు. అందులో ఇద్దరు మీద అనుమానం ఉంది. ఒక అతని పేరు మాత్రం బయటకు వచ్చింది. అతని పేరు సంజయ్. అతను నార్త్ ఇండియన్ అని చెప్తున్నారు. అతను ఇంట్లో వాళ్ళ భార్య జాబ్కి వెళ్ళింది, అతను ఒక్కడే ఉన్నాడు, పిల్లలు స్కూల్కి వెళ్ళారు. అతను బట్టలు ఉతికి ఆరేసాడు ఆ రోజు. ప్లస్ అతను ఏదో తాయెత్తు కట్టుకున్నాడు. కొంత డౌట్ఫుల్గా కనబడ్డాడు.
అనుమానం.
సో అతన్ని తీసుకెళ్ళి విచారిస్తున్నారు పోలీసులు. అంటే అతనేమన్నాడు, నాకు హెల్త్ బాగాలేదు, అందుకని మా ఊరికి వెళ్ళి నేను తాయెత్తు కట్టుకొని వచ్చాను అని చెప్తున్నాడు. బట్టలు మనం ఏమవుతుందంటే ఒక్కోసారి మామూలుగా కూడా అతను ఇంట్లో ఉన్నాను కదా అని బట్టలు ఉతికి ఆరేయచ్చు, కానీ వీళ్ళకి అనుమానం ఉంటుంది కదా, ఇదే టైంలో బట్టలు ఎందుకు ఉతికాడు అనేది అనుమానం ఉంటుంది.
ఏదో పని చేద్దామని.
అంటే ఏమన్నా బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయా అనేది వాటిని ఇప్పుడు ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి ఆ బట్టలను పంపించారు.
ఓకే.
ఎందుకంటే జనరల్గా ఈ అమ్మాయిని పొడిచింది ఏ పద్ధతిలో పొడిచా అంటే చిన్న కత్తితో ఆ అమ్మాయిని దాదాపు 20 కత్తిపోట్లు ఉన్నాయి, మెడల మీద 15 ఉంటే కడుపులో 5 ఉన్నాయి.
5. ఓకే.
సో అది చిన్న కత్తి అని చెప్తున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమో 3 కత్తులు ఉండాలి మా దగ్గర, ఒకటి మిస్ అయిందని వాళ్ళు చెప్తున్నారు. సో మరి ఈ అబ్బాయి చేతబడి కోసం ఆ అమ్మాయిని చంపాడా అనేది ఒక యాంగిల్. ఈ అబ్బాయి అంటే ఈ అబ్బాయి అని ఇంకా కన్ఫామ్ కాలేదు. అయితే ఈ అబ్బాయి మీదనే ఎక్కువ అనుమానాలు ఉన్నట్టు తెలుస్తుంది. రెండవది ఏమన్నా అమ్మాయి ఎప్పటి నుంచో అక్కడ అందంగా ఉంది పాప, బట్ చిన్న పాప 12 ఏళ్ళు. బట్ కొంతమందికి చిన్నపిల్లల మీద లైంగిక వాంఛ ఉండడం అనేది పిడోఫైల్స్ అంటారు వాళ్ళని.
ఓకే.
సో అది కామన్ అది. సో అలాగా పిడోఫైల్గా ఉంటే చిన్నపిల్లల మీద లైంగిక వాంఛ చాలామందికి ఉంటుంది. సో అలాగే ఇతను ఏమన్నా అటెంప్ట్ చేయడానికి వెళ్ళి ఒంటరిగా ఉందని చెప్పి ఆ అమ్మాయి అప్పుడు గట్టిగా ప్రతిఘటించినప్పుడు ఇతనికి ఆ టెన్షన్లో ఏం చేయాలో తెలియక కేకలేస్తుందని చెప్పి ఆ అమ్మాయిని నోరు మూసి కత్తితో పొడి చేశాడా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. అంటే ఈ రెండు సంబంధించి, ఎందుకంటే వాళ్ళకి ఏ రకమైన గొడవలు చుట్టుపక్కల లేవు, కొత్తగా ఇక్కడికి వచ్చారు వాళ్ళు, 3 ఏళ్ళు కూడా కాలేదు వచ్చి. సో గొడవలు కానీ ఏమీ లేవు చుట్టుపక్కల వాళ్ళతో. వాళ్ళ పాటికేదో వాళ్ళు బతుకుతారు, ఉద్యోగాలకి వెళ్ళే వాళ్ళు తప్ప వాళ్ళు ఎవరితో అక్కడ గొడవలు లేవు. ఓనర్ కూడా చెప్తుంది. కాబట్టి వాళ్ళకి ఆర్థిక పరమైన అప్పులు అట్లాంటివి కూడా లేవు. అంటే ఎవరో కక్ష పెట్టుకొని చేసినట్టుగా అయితే లేదు. కాబట్టి ఇంకా వాళ్ళకు ఉన్న పోలీసులకు ఉన్న అనుమానం ఏంటంటే, ఒకటి ఈ లైంగికంగా అత్యాచారం చేయడానికి వెళ్ళి చంపడం, రెండోది చేతబడి. ఎందుకంటే తెలంగాణ కొన్ని చోట్ల తెలంగాణలో చేతబడుల వ్యవహారం కూడా ఉంటుందన్నమాట.
ఓకే.
సో అంటే ఒక కన్నెపిల్లని చంపడం ఇట్లాంటివి కూడా, బలి ఇవ్వడం ఇట్లాంటివి ఉంటాయి. అట్లా ఆ యాంగిల్లో ఏమన్నా చేశారా అన్నది ఒక రెండో కోణం. ఈ రెండు కోణాల్లో నుంచి వాళ్ళు ఆ బిల్డింగ్లో వాళ్ళే చేసినట్టు అవకాశం ఉంది. ఎందుకంటే గేట్ నుంచి బయటకు వస్తున్నట్టు సీసీటీవీ అక్కడ దగ్గరలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో లేదు. ఎందుకంటే జరిగింది 9:30 to 10:30 మధ్య అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో బయటకు వచ్చింది. పోస్ట్ మార్టం రిపోర్ట్లో అయితే క్లియర్గా చిన్న కత్తితో పదే పదే పొడవడం, అంటే 20 కత్తిపోట్లు ఉన్నట్టుగా వాళ్ళు తేల్చారు.
అంటే కత్తి ఇట్లా తీసి పొడిచినప్పుడు ఒక ఇది ఏర్పడుతుంది కాబట్టి దాన్ని బట్టి వాళ్ళు 20 కత్తిపోట్లు ఉన్నాయి.
రైట్. హ్మ్. హ్మ్.
లైంగికంగా అమ్మాయి మీద ఎటువంటి అత్యాచారం చేసినట్టుగా మాత్రం ఎటువంటి సింబల్స్ కూడా లేవు.
కనిపించదు. ఓకే.
కాబట్టి లైంగిక అత్యాచారం జరగలేదు. కాకపోతే ఏమన్నా ట్రై చేస్తే ప్రతిఘటించినప్పుడు కూడా ఇలాంటి చాలా జరుగుతాయి. సో పోస్ట్ మార్టం అయితే ఇప్పుడు క్లియర్గా ఇది డెత్ బై స్టాబింగ్ అనేది క్లియర్గా ఎస్టాబ్లిష్ చేసింది.
హ్మ్.
పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఒకటి ఈ సీసీటీవీని ఇంకొంత సీసీటీవీని పరిశీలిస్తున్నారు, ఇంకొన్ని దగ్గరలో ఉన్నవి, అంటే ఏమన్నా అనుమానిత ఈ వీళ్ళు ఏమన్నా పోయారనేది ఒకటి. రెండోది ఏంటంటే ఫోన్ సిగ్నల్స్ ద్వారా టవర్ ఒకటి పరిశీలిస్తున్నారు. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఇంట్లోనే ఉన్నప్పుడు అది రేడియస్ చూపిస్తుంది తప్ప పర్టికులర్గా ఆ ఇంట్లో ఉన్నాడా కింద ఇంట్లో ఉన్నాడా అనేది అంత అక్యురేట్గా రాదు.
హ్మ్. హ్మ్. ఇంట్లో ఉన్నాడా?
మనకి కొన్ని మీటర్ల డిస్టెన్స్లో చూపిస్తూ ఉంటుంది.
చూపించదు. ఓకే.
కాబట్టి అదే ఇంట్లో ఉన్న సంజయ్ అనే వ్యక్తి, ఇతను గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాడు, ఇతను చంపుంటే మాత్రం ఈ టెక్నికల్ ఎవిడెన్స్ అనేది కష్టం.
హ్మ్.
అందుకని ఇంకా వాళ్ళు పాత పద్ధతిలో థర్డ్ డిగ్రీ ఉపయోగించి చేయాలి.
హ్మ్.
అందుకనే వాళ్ళు పోలీసులు మీడియాకి ఏంటంటే ఇప్పటి వరకు మేము ఎవరిని కూడా నిర్దిష్టంగా ఫలానా వాళ్ళే చేశారనేది ఇంకా ఫైనలైజ్ చేయలేదు, మీరు బయట చెప్పొద్దండి అని మనకు చెప్తున్నారు.
ఓకే.
కానీ మనకి అందుతున్న సమాచారం ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు ఐడెంటిఫై చేశారు ఎక్స్ట్రా ఎవిడెన్సెస్ కోసం.
ఓకే.
అంటే మామూలుగా ఏంటంటే కొరోబరేటివ్ ఎవిడెన్స్ అంటారు. అంటే ఇప్పుడు ఓన్లీ కన్ఫెషన్ ఒకవేళ అబ్బాయిని కొట్టి ఒప్పించుంటే అదే సరిపోదు, ఆ అబ్బాయి కొన్ని విషయాలు చెప్పాలి.
హ్మ్. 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 హ్మ్.
ప్రధానంగా మర్డర్ వెపన్ ఎక్కడ అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
చాలా కేసుకి నిలబడాలంటే మర్డర్ వెపను, దాని మీద ఇతని వేలు ముద్రలు ఇవన్నీ ఇంపార్టెంట్.
హ్మ్.
అట్లాగే ఆ బాలిక మీద కానీ ఆ ఇంట్లో వస్తువుల మీద కానీ వేలు ముద్రలను కూడా కలెక్ట్ చేసుకొని వెళ్ళారు క్లూస్ టీము.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఆ వేలు ముద్రలు, ఈ అబ్బాయి అనుమానితుడు వేలు ముద్రలు ఇవన్నీ కూడా పరిశీలించే పరిస్థితి కనిపిస్తుంది. అవన్నీ కూడా టైం పడుతుంది, ఎందుకంటే మనకి అంత వేగంగా రిజల్ట్స్ అనేవి కష్టం అనమాట, చాలా టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
సో అందుకని ముఖ్యంగా ప్రాథమికంగా కోర్టుకి రేపు పెట్టాలనుకున్నా కూడా కోర్టులో రిమాండ్ రిపోర్ట్ పెట్టాలి. రిమాండ్ రిపోర్ట్లో కూడా ప్రాథమికంగా ప్రైమాపేస్ ఎవిడెన్స్ అంటారు.
హ్మ్.
ప్రైమాపేస్ ఎవిడెన్స్ని కోర్టుకి కూడా ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. సో అందుకని అవన్నీ కలెక్ట్ చేసుకునే పనిలో పోలీసులు ఉన్నారు. అవన్నీ కలెక్ట్ చేసుకున్నాక ఈ అబ్బాయిని ఈరోజు కానీ రేపు కానీ మనకి మీడియా ముందు ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే దొరికిపోయాడు అనేది అయితే మనకు అందుతున్న సమాచారం.
ఓకే.
వాళ్ళైతే ఫైనలైజ్గా ఫలాని వ్యక్తే చంపాడని, అతనికి 25 నుంచి 30 ఏళ్ళ మధ్యలో వయసు ఉందనేది కూడా బయట టాక్ వచ్చింది.
ఓకే.
అయితే అతను ఎలా చంపాడు, ఎందుకు చంపాడు, ఏ టైంలో చంపాడు, ఇంతకుముందు ఏమైనా ప్లాన్ ఉందా, ఇంతకుముందు ఏమైనా అమ్మాయిని ట్రై చేశాడా, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా వాళ్ళు ఇప్పుడే బయటికి లీక్ చేయట్లేదు.
హ్మ్. ఓకే.
సో అది బేసిక్గా ఏదేమైనా అతను